Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష పార్టీ నాయకుల మధ్య ఆరోపణలు, సవాళ్లు ఘాటుగా వినిపిస్తున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విమర్శలు: వరికపూడిసెల ప్రాజెక్టు విషయంలో అన్ని అనుమతులు jagan ప్రభుత్వం తీసుకొచ్చాక టీడీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటోందని ఆరోపణ. బ్రహ్మారెడ్డి తనపై పదమూడు అక్రమ కేసులు, వైస్సార్సీపీ నాయకులపై ఆరు పీడీ యాక్ట్ కేసులు పెట్టించారని అన్నారు. టీడీపీ నాయకుల బెదిరింపులతో, కేసుల భయంతో గ్రామాలు ఖాళీ అయ్యాయనే ఆరోపణ వాస్తవం కాదా అని ప్రశ్నించారు. రేషన్ మాఫియా పబ్లిక్గా నడుపుతున్నారనే ఆరోపణ వాస్తవం కాదా అని ఎద్దేవా చేశారు. భవిష్యత్తులో అక్రమ కేసులు పెట్టించిన వారిపై తప్పక చట్టపరమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అప్పటి palnadu జిల్లా కలెక్టర్ పాత్ర కూడా పరిశీలిస్తామని తెలిపారు. అభివృద్ధి, అవినీతి గురించి చర్చకు సిద్ధమా అని విసిరిన తన సవాల్పై నువ్వు అధికారంలోకి వచ్చే సంవత్సర కాలం మాత్రమే అయిందని, తప్పకుండా చర్చ పెడదాం, తొందరెందుకు అంటూ కౌంటర్ ఇచ్చారు. వరికపూడిసెల ప్రాజెక్టు అసాధ్యమని చెప్పింది అప్పటి cm chandrababu Naidu అని గుర్తు చేశారు. అబద్ధపు జీవో ఇచ్చి palnadu ప్రజలను మోసం చేసింది నిజమా కాదా అని ప్రశ్నించారు. నీకు చేతనైతే బడ్జెట్ సమావేశాలలో ప్రాజెక్టుకి నిధులు కేటాయించేలా చూడాలని అన్నారు. jagan ముఖ్యమంత్రి అయ్యాకే ప్రాజెక్టు అనుమతులు సాధ్యమయ్యాయని, కానీ టీడీపీ మాత్రం తమకే క్రెడిట్ తీసుకుంటోందని అన్నారు. బ్రహ్మారెడ్డి ఇప్పటికైనా ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిన్నెల్లి సలహా ఇచ్చారు.
గొడవలు జరిగితే దానికి పీడీ యాక్ట్ పెడతారని అడుగుతాం. వీళ్ళు ఏమన్నా మావోయిస్టులా? వీళ్ళు ఏమైనా దేశద్రోహం కేసులో ఉన్నారా? వీళ్ళు ఏమైనా స్మగ్లర్సా? రాజకీయంగా రాజకీయ కేసులు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న సంఘటనలు ఆధారం చేసుకొని వాళ్ళ సోషల్ మీడియాలో పెద్దగా చూపించేసి ఈరోజు నియోజకవర్గంలో ఆరు మంది మీద పీడీ యాక్ట్ పెట్టిన పరిస్థితి. ఈరోజు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అని అంటే ఇంకా మీ మీద పేర్లు, మీ పేర్లు, మీ పేర్లు ఉన్నాయని ఈరోజు లక్షల లక్షల డబ్బులు దండుకునే పరిస్థితి. అధికారుల దగ్గర నుంచి నాయకుల దగ్గర కూడా బెదిరిస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి సంఘటన నేను గడిచిన ఇరవై సంవత్సరాల కాలంలో నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినా ఎప్పుడు కూడా ఇలాంటి అభద్రతా భావంతో ప్రజలు ఉన్న పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా ఇప్పటి వరకు జరిగిన సంఘటనలో చేసుకో, అంతేగాని నువ్వు ఈ రకమైన అనవసరమైన వివాదాలకు దిగి దాన్ని ఎమోషన్ క్రియేట్ చేసి అతను ఏం చేస్తున్నాడు అని అంటే ఒక రకమైన ప్రజల్లో కానీ అధికారుల్లో ఏదో రకంగా మీడియా ముందుకు వచ్చి ఎమోషన్ క్రియేట్ చేసి ఎమోషనల్ చాటున అతను దందా కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను బ్రహ్మారెడ్డి, గడిచిన సంవత్సరన్నర కాలంలో నియోజకవర్గంలో ఉండే రేషన్ షాపు దగ్గర బియ్యాన్ని మంచికల్లు కేంద్రంగా నిన్నటిదాకా కూడా అక్కడ ఒక మిల్లు ద్వారా ప్యాకింగ్ చేసి బయటికి పంపించింది నీకు తెలియదా బ్రహ్మారెడ్డి అని నేను అడుగుతాను.
ఇప్పుడు డైరెక్ట్గా మెయిన్ రోడ్డు కానుకొని అక్కడి నుంచి మాక ఖమ్మంపాడుకు మార్చి ఖమ్మంపాడు ఒక మిల్లులో పేదల బియ్యాన్ని మొత్తాన్ని అక్కడ తరలించి అక్కడి నుంచి ప్యాక్ చేసేసి బయటకు పంపించింది నీకు తెలియదా బ్రహ్మారెడ్డి నేను అడుగుతున్నాను. ఇవి కాదు, ఈరోజు చూస్తూ ఉంటే మార్కెటింగ్ యార్డ్ పేరుతోటి చెక్ పోస్టులు ఏర్పాటు చేసి చిన్న చిన్న రైతుల దగ్గర నుంచి చెస్ రూపంలో నోట్ వాళ్ళకి ఎలాంటి రసీదు ఇవ్వకుండా డబ్బులు వసూలు చేస్తుంది, నీకు తెలియకుండా జరుగుతుందా బ్రహ్మారెడ్డి అని నేను అడుగుతాను. ఇది జీవో, డమ్మీ జీవో. రెండు వేల ఫిబ్రవరి ఆరు రెండు వేల పంతొమ్మిదిన లోకేష్ గారు శంకుస్థాపన చేసిన ఒక డమ్మీ జీవో ఇచ్చారు. అంటే ఎలక్షన్స్ ముందు మభ్యపెట్టడానికి అన్ని అనుమతులతోటి మే పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున అన్ని అనుమతులతోటి జగనన్న పర్మిషన్ తెచ్చిన పరిస్థితి. ఇవన్నీ ఆన్ రికార్డ్. దీన్ని వర్గీకరించి ఏ రకంగా ఏదైనా మాట్లాడినా ఇది రికార్డ్. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని బ్రహ్మారెడ్డి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. చాలా చాలా మాట్లాడచ్చు, మీడియా ముందు ఊగిపోవచ్చు, నేను కూడా చాలా చాలా మాట్లాడవచ్చు. ఖచ్చితంగా ఆయన ఏదో చర్చ అన్నాడు, నేను అడుగుతా ఉన్నాను, చర్చ ఇప్పుడు ఏమి నువ్వు పొడిచింది ఏం లేదు, నువ్వు చేసింది ఏం లేదు, ఈ సంవత్సరాల కాలంలో నువ్వు గ్రాంట్ తీసుకురా, ఫైనల్గా ఒకరోజు చర్చ పెడదాం. నా దగ్గర ఫుల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను ఎంత డెవలప్ చేశానో, ఏ రకంగా రోడ్లు ఏం తెచ్చామో, బిల్డింగ్స్ ఏం కట్టామో, హాస్పిటల్ ఏం కట్టామో, సంక్షేమం ద్వారా ఎంత తెచ్చామో అనేది అన్నీ కూడా ఉన్నాయి, కనపడిస్తూ ఉంది. టైం వచ్చినప్పుడు అన్నీ కూడా చర్చిద్దాం. ప్రజలు ఊరుసు కార్యకర్తలు, మా కార్యకర్తల ఉసురు పోసుకోవద్దు, ప్రజలు ఉసురు పోసుకోవద్దు, దయచేసి నేను చెప్తాను. ఈ రకమైన ఎవరిని పడితే వాళ్ళని బెదిరించడం, అధికారులు అడ్డం పెట్టుకోవడం, ఈ పోలీసు చేత కేసులు పెట్టడం, ఇది మంచి పద్ధతి కాదు. మా మీద ఇంకా అంటే నేను ఇంకా ఎక్కడ ప్రజల దగ్గరకు వస్తాను తిరగకుండా, నేను ఒక వారం ప్రజల దగ్గరికి వెళ్ళి ఏదన్నా పరామర్శ పేరుతోటి వాళ్ళని ఏదన్నా కుటుంబ ధైర్యం అని పోతే నాకు ఇంకొక కేసు. మన జరిగిన ఎక్కడా కూడా నియోజకవర్గంలో వినాయక నిమజ్జనాలకు సంబంధించి దగ్గరుండి మా కార్యకర్తలు కానీ మా మా వాళ్ళని కానీ పర్మిషన్ ఇవ్వకుండా, ఏదైనా అక్కడక్కడ పిల్లలు ఏదైనా చిన్న బొమ్మలు పెట్టుకుంటే చిన్న మైక్ కూడా పర్మిషన్ ఇవ్వకుండా నిర్బంధించిన పరిస్థితి. ఈరోజు అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి డీజేలతో అమ్మాయిలతో డ్యాన్సులు వేయించిన ఈ వీడియోలు కూడా నేను చూసిన పరిస్థితి. అలాంటిది వాళ్ళ మీద ఏముండవు. నేను హైదరాబాద్ నుంచి ఇంటికి వస్తూ ఉంటే మధ్యలో కొంతమంది కార్యకర్తలు కలిసి నేను వస్తే మళ్ళీ నా మీద ఇంకో కేసు.
ఇది మంచి పద్ధతి ఏనా అని అడుగుతా ఉన్నాను. అంటే ఈ కేసులు పెడితే ఎవరైనా భయపడతారని అడుగుతా ఉన్నాను. కేసులు ఎదుర్కొంటాం, తప్పుడు కేసులు ఏం పెట్టారు? macherla నియోజకవర్గంలో ఎప్పుడూ లేని కొత్త సంస్కృతిని బ్రహ్మారెడ్డి అలవాటు చేస్తాం. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. బ్రహ్మారెడ్డి ఇది కరెక్ట్ కాదు. నేను మీ ద్వారా ఈ విషయాలన్నీ కూడా ఎస్పీ గారి కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్తాం. ఇవి పీడీ యాక్ట్ పెట్టే సంస్కృతి, ఇది బెదిరించే సంస్కృతి, దొంగ కేసులు పెట్టే సంస్కృతి, సంబంధం లేకుండా పెట్టే కేసులు పెట్టే పరిస్థితి దయచేసి చేయొద్దని కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళని కోరుతా ఉన్న అధికారులు. ఎందుకంటే రేపు ఖచ్చితంగా మాకు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ మీద రివ్యూ చేస్తాం. అప్పుడు ఎవరు కూడా ఈ నాయకులు కానీ ఎవరు కూడా మీకు కనపడే పరిస్థితి ఉండదు. దయచేసి అలాంటి తప్పులు చేయొద్దు ఇప్పటికైనా. ఇప్పుడు చేసిన ఖచ్చితంగా దాని మీద యాక్షన్ ఉంటుంది. నేను కొత్తగా వచ్చిన ఎస్పీ గారిని నేను టైం ఇస్తే నేను టైం అడుగుతాం. మేము మా పార్టీ తరఫున మేము పోయి కలుస్తాం. జరిగే సంఘటనలు ఖచ్చితంగా కూడా నేను నేను ఆయన దృష్టికి తీసుకెళ్తాం. సరే, ఎంతవరకు చేస్తారనేది నేను ఖచ్చితంగా చూస్తాం, ప్రజలు చేస్తాం. ఇవే కాకుండా చాలా ఉన్నాయి నా దగ్గర. ఎందుకంటే ఇది నేను నోటితో చెప్పేది కాదు.